తెలుగుదేశం నాయకులకు భద్రత లేదా? నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం నాయకులు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ ఇందుకూరుపేటలోని తెలుగుదేశం నాయకుడిని బీసీ వర్గానికి చెందిన బాలబొమ్మ వెంకటేశ్వర్లును అరెస్టు చేయడం కక్షపూరితం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడు రఘురాం, నియోజకవర్గం కార్యదర్శి కాదనుతల శ్రీనివాసులు, నియోజకవర్గం మైనార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి ఎస్కే ఫైరోజ్, సీనియర్ నాయకులు నాగరాజు, దాడూరు ప్రసాద్, నియోజకవర్గం యువత అధ్యక్షుడు బెల్లంకొండ విజయ్ కుమార్, దాడూరి సుదీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీల బీసీల పక్షపాతిని, నేను అరవై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలు నాకు ఓట్లు బట్టి నేను గెలిచాను, బీసీలు నేను ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటానని భరోసా కల్పించి ఈరోజు బీసీలను అణగదొక్కాలనే ఒక దురుద్దేశంతో ఎమ్మెల్యేలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? వారి ఆదేశానుసారం మీరు ఈ విధంగా వ్యవహరిస్తున్నారా? మేము బీసీలను బడుగు బలహీన వర్గం నుండి తెలుగుదేశం నాయకులు అందరూ కూడా మీ ఇంటిని ముట్టడిస్తామని తెలియజేస్తూ ఈరోజు బేషరతుగా బాలబొమ్మ వెంకటేశ్వర్లు గారిని విడుదల చేయాలని. వారు ఏం చేశారండి? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి మైపాడు రోడ్లో అందరూ ప్రతి ఒక్కరు కూడా కొట్లు కట్టుకొని ఉన్నారు. వారందరినీ మీరు వారి కొట్లని కూల కూలతేలేదే, కేవలం బాలబొమ్మ వెంకటేశ్వర్లు గారే కనిపించారా మీకు? ఇది కక్ష ధోరణి. ఈ ఇలాంటి కక్ష ధోరణిని మీరు మానుకోవాలి. ఈ చర్యలకు పాల్పడవద్దనని మేము ఈ చర్యను ఖండిస్తున్నాం.
నమస్కారం. బీసీల పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ ఇప్పటి నుంచి కాదు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీలకు సంబంధించి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి పార్టీ. అయితే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి బీసీ సామాజిక వర్గం మీద ఏ విధమైన దాడులు చేస్తున్నామో అందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు అంటే ఈరోజు నిన్నటి రోజున స్థానిక ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో ఆయన సహకారంతో, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇందుకూరుపేట మండలం రావూరు గ్రామానికి సంబంధించిన బాలబొమ్మ వెంకటేశ్వర్లు అనే బీసీ నాయకుడి మీద అత్యంత హేయమైనటువంటి చర్య. గడిచిన ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ కొట్లు కట్టుకొని ఉంటే నిర్దాక్షిణ్యంగా కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు అనే కారణంతో నిర్దాక్షిణ్యంగా.